A P S C group two prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzone అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you.
Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో మనకి science and technology, current science and technology ఏవైతే రానున్నటువంటి group two exams for A P P S C, T S P S C వరకు ఉన్నాయో దాన్ని ఉద్దేశించి మనం కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఎంసీక్యూస్ ఫార్మేట్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. మరి ఈ క్లాస్ మీరు చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ ఈ వారం మొత్తం కూడా మీరు కంప్లీట్గా నేర్చుకున్నట్టు అవుతుంది. మీ ఎగ్జామ్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీరు ఖచ్చితంగా బెనిఫిట్ పొందుతారు. మీకు ఈ క్లాస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా కామెంట్లో ఒక కొత్త ఛానల్ లింక్ అయితే పిన్ చేసి ఇచ్చాను, అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. The best classes ప్రతిరోజు కూడా మీకు ఆ ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి ఉచితంగా. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే Indian Institute of Technology I I T, I I T Bombay ఏదైతే ఉందో ఐఐటి బాంబే మరియు Indian Register of Shipping I R S, Indian Register of Shipping I R I R S అంటే ఇండియన్ రిజిస్టర్ ఆఫ్ షిప్పింగ్ మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఐఐటి ఏదైతే ఉందో బాంబే, రెండింటి మధ్య ఒక సహకారం అనేటువంటి కుదిరింది, ఒక అంశంపై సహకారం అయితే కుదిరింది ఇటీ ఇటీవల. అది దాని యొక్క అలా కుదుర్చుకున్నటువంటి ఒక సహకారం ఏదైతే ఉందో దాని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి, ఏ లక్ష్యంతో వాళ్ళిద్దరూ కూడా ఒక సహకారాన్ని కుదుర్చుకున్నారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ డ్రిఫ్టింగ్ షిప్స్ మరియు తేలియాడే వస్తువులు మార్గాలను అంచనా వేయడానికి ఒక ఎక్విప్మెంట్ని డెవలప్ చేయడం కోసం. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే ఏవైతే కొన్ని షిప్స్ మనకి ప్రయాణ సమయంలో డ్యామేజ్ అవుతాయో లేదా ఏ ప్రయాణ సమయంలో అవి మనకి డ్యామేజ్ అవడం కానీ లేదా కొలాప్స్ అవడం కానీ ఇట్లా ఏదైతే జరుగుతాయో వాటికి అంటే టెక్నికల్గా సమస్యలు తలెత్తినటువంటి వాటికి మార్గాన్ని అన్వేషించి వాటిని మళ్ళీ పర్ఫెక్ట్ మా దారి చూపించే విధంగా ఒక సాంకేతిక వ్యవస్థను రూపొందించడం కోసం వీళ్ళ ఇద్దరి మధ్య ఐఆర్ఎస్ మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇద్దరి మధ్య కూడా ఒక ఒప్పందం అయితే కుదిరింది. సో మరి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే వికలాంగ నౌకలు అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే డ్యామేజ్ అయినటువంటి నౌకలు మరియు తేలియాడేటువంటి సముద్ర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక సాధనాన్ని రూపొందించి డ్రిఫ్టింగ్ నౌకల స్థానాన్ని సులభతరం చేయడం కోసం, వాటి మార్గాన్ని చేరుకునే విధంగా వాటిని వాటికి గైడెన్స్ అనేటువంటిది ఇవ్వడం కోసం, సముద్ర భద్రత భద్రత ఏదైతే ఉందో దాన్ని మెరుగుపరచడం కోసం, ప్రమాదాలను నివారించడం కోసం ఒక తేలియాడే వస్తువు తరహా ఒక ఎక్విప్మెంట్ని తయారు చేయడానికి ఐఆర్ఎస్ అదేవిధంగా నెక్స్ట్ మనకి ఐఐటి మధ్య ఒప్పందం అయితే కుదిరిందనమాట. ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇటీవల ఒక కొత్త తరహా మలేరియా వ్యాక్సిన్కి ఒక ఆమోద ముద్ర లభించింది. ఆ మలేరియా వ్యాక్సిన్ ఏంటి అంటే R twenty one by matrix M, R twenty one by matrix M. ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇది సారీ ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మరియు ఇండియన్ సిరమ్ ఇన్స్టిట్యూట్ ఇద్దరు కలిసి రూపొందించినటువంటి మలేరియా వ్యాక్సిన్ అనమాట. ఈ వ్యాక్సిన్కి ఆమోదం లభించింది. అయితే ఈ వ్యాక్సిన్కి ఆమోదం వేసింది ఎవరు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఈ వ్యాక్సిన్ని ఆమోదించింది ఎవరు అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే ఉందో ప్రపంచ ఆరోగ్య సంస్థ R twenty one matrix M అనేటువంటి మలేరియా వ్యాక్సిన్ని రూపొందించడం కోసం ఆమోద ముద్ర అయితే వేయడం జరిగింది. సో మరి మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే ఉందో ప్రపంచ ఆరోగ్య సంస్థ R twenty one matrix M అనేటువంటి మలేరియా వ్యాక్సిన్ ఏదైతే ఉందో ఈ వ్యాక్సిన్ ఆమోదించింది. దీన్ని తయారు చేసింది ఎవరు అండి? University of Oxford, Oxford university. అదేవిధంగా భారతదేశానికి సంబంధించినటువంటి Serum Institute of India, Serum Institute of India అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ ఇద్దరు కూడా కలిసి ఈ వ్యాక్సిన్ని తయారు చేశారు. ఈ టీకా ఏదైతే ఉందో, ఈ వ్యాక్సిన్ ఏదైతే ఉందో మలేరియాని ఎదుర్కోవడానికి ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యాక్సిన్స్ కంటే ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. కోటి కోట్ డి డి లోవర్ అనేటువంటి పద్ధతిలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని మంచి ఫలితాలు అంటే దీనికి చేసినటువంటి ప్రయోగాల్లో మంచి ఫలితాలు అయితే లభించాయి కాబట్టి WHO చేత ఈ యొక్క మ్యాట్రిక్స్ ఎం అనేటువంటి వ్యాక్సిన్ అనేటువంటిది ఆమోద ముద్ర వేయించుకుంది. ఇది తయారు చేసింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిరమ్, అదేవిధంగా మన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ రెండు కలిపి తయారు చేయడం జరిగింది. సో ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. మనకి కేరళలో కేరళలో శక్తి కులంగర ఫిషింగ్ హార్బర్ అనేటువంటి ఒక హార్బర్లో ఇటీవల శాస్త్రవేత్తలు ఒక ముఖ్యమైనటువంటి జన్యు ఒక ఆవిష్కరణ ఆవిష్కరణ కాదు ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి కొత్త జాతి ఆర్గాన్ని స్పై మనకి కనుక్కోవడం జరిగింది. అంటే ఒక కొత్త జాతి జాతిని కనుక్కున్నారు. అది ఏ తరహాకు సంబంధించింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ లోతైన సముద్రపు ఆక్టోపస్ యొక్క కొత్త జాత, deep water dog fish shark యొక్క కొత్త జాత, పగడపు దిబ్బల చేపల లేదా కొత్త జాతి జెల్లీ ఫిష్, ఏది కొత్త కొత్త తరహా యొక్క జీవిని వీళ్ళు కనుక్కున్నారు. కేరళలో శక్తి కులంగర ఫిషింగ్ హార్బర్లో శాస్త్రవేత్తలు ఒక కొత్త జాతిని కనుక్కోవడం జరిగింది. మరి అది ఏంటి అని చూస్తే deep water dog fish, deep deep water dog fish shark అనమాట. డాగ్ ఫిష్ షార్క్ అనేటువంటి ఇంతకు ముందు జీవన మనకి తెలియనటువంటి అంటే మానవులకి తెలియనటువంటి కొత్త జాతిని వీళ్ళు ఆవిష్కరించడం జరిగింది. సో మరి వివరాలు చూద్దాం.
వివరాలు చూసినట్లయితే ఇది మనకి ఆ జాతికి సంబంధించినటువంటి కొత్త తరహా ఫిష్ ఫిష్ అనమాట. ఇది Zoological Survey of India Z S I శాస్త్రవేత్తలు కేరళలో శక్తి కులంగర ఫిషింగ్ హార్బర్లో deep water dog fish deep water dog fish shark తరహాకి చెందినటువంటి ఒక కొత్త జాతిని దీన్ని కనుక్కున్నారనమాట. దీనికి పెట్టినటువంటి పేరు ఏంటంటే వాళ్ళు స్క్వాలస్ హిమా, గుర్తుపెట్టుకోండి, స్క్వాలస్ హిమా అనేటువంటి పేరుని పెట్టుకొని దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది అరేబియా సముద్రంలో దీన్ని కనుక్కోవడం జరిగింది. అరేబియా సముద్రంలో ఏ రేంజ్లో జీవ వైవిధ్యం ఉంటుందో, బయోడైవర్సిటీ ఉంటుందో అనేటువంటిది తెలుసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి జెడ్ఎస్ఐ అనేటువంటి మనకి శాస్త్రవేత్తలు, అంటే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు తెలియజేశారు. మనకి బయోడైవర్సిటీ అనేటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక ముఖ్యమైనటువంటి టాపిక్గా ఉంది. అందులో కరెంట్ క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇటీవల ప్రపంచ రోబోటిక్ టెక్నాలజీకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది. దాన్ని రోబో సూసైడ్ అంటారు. అంటే మొట్టమొదటిగా ప్రపంచంలో రోబో సూసైడ్ చేసుకుందనమాట. సో ఆ ఇన్సిడెంట్ అనేటువంటిది సౌత్ కొరియాలో జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఏంటి కరెక్ట్ ఆప్షన్ అని చూసుకుంటే what unique occurrence recently involved in robotic government assistant. మరి రోబోటిక్ గవర్నమెంట్ అసిస్టెంట్స్లో ఒక యూనిక్ అంశం అయితే జరిగింది ఇటీవల. మరి దానికి సంబంధించి ఏంటి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ కరెక్ట్ అంటే the robot suffered the robot suffered a technical malfunction and fell down down stairs. అంటే రోబో తనకు తాను టెక్నికల్ మాల్ ఫంక్షన్స్ చేసుకుని ఏం చేసింది అంటే మనకి స్టెప్స్ మీద నుంచి డౌన్ స్టేర్ నుంచి కింద పడిపోయింది అనమాట. ఆ మాల్ ఫంక్షన్ ఎవరు చేశారంటే తనకు తానే చేసుకుంది. ఎందుకంటే పని ఒత్తిడి అనేటువంటిది ఎక్కువైపోయి రోబోలు కూడా సూసైడ్ చేసుకుంటాయి అనేటువంటి విధంగా మనకి ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. మనకి ఎక్కడ జరిగింది అంటే సౌత్ కొరియాలో జరిగింది. సో ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే భారత అంతరిక్ష సంస్థ ఏదైతే ఉందో ISRO, ISRO Aditya one L one mission, అదేవిధంగా భూమి ఎల్ వన్ పాయింట్ చుట్టూ దాని హోలో కక్షను ఎప్పుడు పూర్తి చేసిందని చెప్పి ప్రకటించింది. అంటే ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య ఎల్ వన్ ఏదైతే ఉందో ఆదిత్య ఎల్ వన్ సూర్యుడు భూమి L one, Aditya L one అంటే ఏంటి, సూర్యుడికి సంబంధించింది. భూమి ఎల్ వన్ పాయింట్ చుట్టూ కక్షలోకి ప్రవేశించింది. అయితే అది ఎప్పుడు ప్రవేశించింది అని ఇక్కడ క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఎప్పుడు ప్రకటించింది ఇస్రో అని చెప్పేసి, ఎప్పుడు ఆ కక్షలో ప్రవేశించిందని ఆదిత్య ఎల్ వన్ భూమి కక్షలో ప్రవేశించిందని ఇస్రో అనౌన్స్ చేసింది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇది ప్రకటించడం జరిగింది. సో మరి ఇక్కడ చూస్తే ఇస్రో జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగున భారతదేశం యొక్క ఆదిత్య ఎల్ వన్ మిషన్ సూర్య అదేవిధంగా భూమి యొక్క ఎల్ వన్ లాంగ్రిజైన్ పాయింట్ వద్ద ఉంచబడిన సౌర అబ్జర్వేటరీ ఎల్ వన్ చుట్టూ దాని హాలో కక్షను విజయవంతంగా పూర్తి చేసిందని చెప్పేసి మనకి ప్రకటించడం అయితే జరిగింది. ఆదిత్య ఎల్ వన్ మిషన్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అప్డేట్ అనమాట. జూలై రెండున ఇది మనకు కక్షలోకి ప్రవేశించిందని చెప్పేసి. ఇక మరో క్వశ్చన్ చూస్తే స్పేస్ ఎక్స్, మీ అందరికీ తెలుసు స్పేస్ ఎక్స్ అనేటువంటిది ప్రముఖ ప్రైవేట్ ఆర్గనైజేషన్ యుఎస్ఏలో ఎలాన్ మస్క్కి సంబంధించింది అనమాట. స్పేస్ ఎక్స్కి కూడా ఎలాన్ మస్క్కి చెందినటువంటి స్పేస్ ఎక్స్కి అమెరికన్ అంతరిక్ష కేంద్రమైనటువంటి నాసాకి మధ్య ఒక ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం యొక్క కాంట్రాక్ట్ విలువ ఎంతంటే ఎనిమిది వందల నలభై మూడు మిలియన్ డాలర్లు. నాసా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్తో ఒప్పందం కుదుర్చుకుంది. మీరు ఈ పని చేసి పెడితే మీకు ఎనిమిది వందల నలభై మూడు డాలర్లు ఇస్తామని కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. నాసా ఎవరితో కుదుర్చుకుంది? స్పేస్ ఎక్స్తో కుదుర్చుకుంది. అయితే ఆ కాంట్రాక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ఆప్షన్ ఏ కొత్త అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించడమా, option B international space station ఏదైతే ఉందో మనకి స్పేస్లో దాన్ని డిమాంటిల్ చేయడం, సురక్షితంగా అంటే అక్కడ పర్యావరణానికి నష్టం కలగకుండా దాన్ని డిస్మాంటిల్ చేయాలి, దాన్ని బ్లాస్ట్ చేసేయాలి, చేయడానికి సహకారం కుదుర్చుకోవడం కోసమా, చంద్ర మిషన్స్ కోసం పునర్వినియోగ వినియోగ రాకెట్ని తయారు చేయమన్నావా, లేదా లోతైన అంతరిక్ష పరిశోధన కోసం ఉపగ్రహాన్ని ప్రయోగించడమా? మరి ఏమిటి వీళ్ళిద్దరి మధ్య కుదిరిన ఒప్పందం, దేనికి సంబంధించింది ఇంత భారీ డీల్ అంటే ఏదైతే స్పేస్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని సురక్షితంగా డిస్మాంటిల్ చేసేయాలి, దాన్ని కూల్చేయాలి. కూల్చేయమని చెప్పేసి ఆరు వందల నలభై ఎనిమిది సారీ ఎనిమిది వందల నలభై ఎనిమిది మిలియన్ డాలర్లతో నాసా స్పేస్ ఎక్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది, గుర్తుపెట్టుకోవాలి. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మరి రెండు వేల ముప్పై నాటికి అంతరిక్ష కేంద్రమైనటువంటి ఇంటర్నేషనల్ అంతర్ మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రమైనటువంటి ఐఎస్ఎస్ను సురక్షితంగా నిర్వీర్యం చేసేయమని చెప్పేసి, అదేవిధంగా అక్కడ స్పేస్ క్రాఫ్ట్ను నిర్మించడానికి ఇది తీసేయాలన్నమాట అని ఇద్దరి మధ్య ఒక ఒప్పందం అయితే కుదరడం జరిగింది, ఎలాన్ మస్క్కి సంబంధించిన స్పేస్ ఎక్స్కి నాసాకి సంబంధించి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. డిఆర్డిఓ ఏదైతే ఉందో మనకి defence research and development organisation D R D O ఇటీవల ఒక ట్రయల్స్ వేసి అభ్యాస్ అనేటువంటి దాని గురించి వివరించింది. అసలు అభ్యాస్ అంటే ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి స్వయం ప్రతిపత్తి లక్ష్య డ్రోనా, సైనిక రాడార్ వ్యవస్థ, ఉపగ్రహ నావిగేషనా, లేదా యుద్ధ విమానమా? అభ్యాస్ అంటే ఏంటి? డిఆర్డిఓ ఇటీవల వివరించినటువంటి అభ్యాస్ గురించి. అభ్యాస్ అంటే ఏంటి అంటే స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి లక్ష్యాలు సాధించగలిగేటువంటి డ్రోన్, అంటే ఆటో పైలట్ డ్రోన్ అనమాట. ఇది మనకు సంబంధించి అభ్యాస్ అంటే. ఇక నెక్స్ట్ క్వశ్చన్ మరియు లాస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ధ్రువ స్పేస్ ఏజెన్సీ, ఇది హైదరాబాద్కి సంబంధించిందండి. హైదరాబాద్లో ఉండేటువంటి ధ్రువ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు మొట్టమొదటి మిషన్ స్టార్ట్ చేశారు. ప్రైవేట్ ఏజెన్సీ హైదరాబాద్కి సంబంధించింది. డైపోల్ట్ వన్ మరియు థైబోల్ట్ టూ అనేటువంటి ఉపగ్రహాలతో కూడినటువంటి ధ్రువ స్పేస్ యొక్క తొలి మిషన్ ఇటీవల వాళ్ళు సాధించినటువంటి విజయం గురించి ప్రకటించడం జరిగింది. అది ఏమిటి అని చూస్తే, వాళ్ళ యొక్క ఈ ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు భూమి చుట్టూ రీసెంట్గా పదిహేను వేల కక్షలను పూర్తి చేశారు అని. వారు భూమి చుట్టూ పదిహేను వేల కక్షల రౌండ్స్ అనేటువంటి పూర్తి చేశారు థైబోల్ట్ వన్, థైబోల్ట్ టూతో. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి అసలు ఈ థైబోల్ట్ వన్, థైబోల్ట్ టూ అంటే ఏంటి, ఎవరు చూశారు అని చూసుకుంటే ధ్రువ స్పేస్, మనకి ఎవరిదైనా ధ్రువ స్పేస్ హైదరాబాద్ ఆధారిత స్పేస్ టెక్ స్టార్టప్ కంపెనీ అది. భూమి చుట్టూ పదిహేను వేల కక్షలు తాము పూర్తి చేశామని, దాన్ని థైబోల్ట్ వన్ మరియు థైబోల్ట్ టూ ఉపగ్రహాలతో ఒక ముఖ్యమైనటువంటి మైలురాయిని సాధించామని వీళ్ళు ప్రకటించడం జరిగింది. నవంబర్ రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఇస్రో యొక్క పిఎస్ఎల్వి ఏదైతే ఉందో పిఎస్ఎల్వి సి ఫైవ్ ఫోర్ ద్వారా ఈ ఉపగ్రహాలు ప్రయోగించబడ్డాయి. ఇవి ఇటీవల ఇరవై మనకి పదిహేను వేల కక్షల్ని తీసుకువెళ్ళారు, కంప్లీట్ చేయడం జరిగింది. ఇది శాటిలైట్ టెక్నాలజీలో గొప్ప విజయంగా వాళ్ళ కంపెనీ మనకి అనౌన్స్ చేయడం జరిగింది, ధృవ స్పేస్ టెక్నాలజీ స్టార్టప్ అనమాట. సో ఇది ఈరోజు ఈ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అప్డేట్స్. సో మరి ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఛానల్ మనకి కామెంట్లో ఉన్నటువంటి ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు బెనిఫిట్ పొందుతారు. రెగ్యులర్గా క్లాసెస్ అక్కడ వస్తాయి. Thank you.